కాకినాడ ట్రినిటి హాస్పిటల్, మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ చీడిగ బైబిల్ మిషన్ ఆవరణలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించినట్లు ట్రినిటి హాస్పిటల్ డైరెక్టర్ రిక్కీ ఘూటం, డాక్టర్ సుభద్ర తెలిపారు. సోమవారం కాకినాడ రూరల్ మండల చీడిగ గ్రామంలో గల బైబిల్ మిషన్ ఆవరణలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమలాపురం సెయింట్ లూథరన్ చర్చ్, జిల్లా ఎస్పీ కార్యాలయం, నర్సీపట్నంతో పాటు పలు ప్రాంతాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో క్యాన్సర్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా హాసిని డెంటల్ క్లినిక్, దృష్టి కంటి ఆసుపత్రిలో పేద ప్రజలకు దంత, కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ మెడికల్ క్యాంపులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ తన్మయ్ రామచంద్ర, కంటి వైద్య నిపుణులు మాధురి, డాక్టర్ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ట్రినిటి హాస్పిటల్ ద్వారా మళ్ళీ- మరియు మహాత్మా గాంధీ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఆంకాలజీ డిపార్ట్మెంట్ వైజాగ్ వారి ద్వారా ఈరోజు ఒక మెడికల్ క్యాంప్ ఇక్కడ ఆ, కొవ్వాడ ప్రాంతంలో ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా నిర్వహించబడింది. ఇది బైబిల్ మిషన్ కాంపౌండ్ శామ్జో గారు సపోర్ట్ ద్వారా ఇక్కడ ఇక్కడ హాసిని డెంటల్ ఆ, డెంటల్ క్లినిక్ మరియు దృష్టి డెంటల్ క్లినిక్ వారి సపోర్ట్ ద్వారా ఇక్కడ మెడికల్ క్యాంప్ ఇక్కడ ఈరోజు కొవ్వాడ ప్రాంతంలో ఆ, ప్లాన్ చేసాం. ఈ వారం అంతా వేరే వేరే ప్రాంతాల్లో మేము medical camps, mega medical camps కాకినాడలో రేపు తూరంగి, ఎల్లుండి ఉప్పాడ, అమలాపురము, నర్సీపట్నము, అలాగా ఈ సండే ఎస్పీ ఎస్పీ ఆఫీస్ దగ్గర ఇలాగ వేరే వేరే మెడికల్ క్యాంప్స్ మేము ఆర్గనైజ్ చేసాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ ట్రినిటీ సంస్థ ద్వారా మా మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి ఈ ప్రజలకి సేవ చేసే ఆ, ఈ అవకాశం కల్పించినందుకు వారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము మా హాస్పిటల్ తరపు నుంచి. మేము ఇక్కడ లేడీస్కి ఎస్పెషల్లీ క్యాన్సర్ ఏ విధంగా వస్తుంది, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, నివారణ చర్యలు ఏంటి, తర్వాత వ్యాక్సినేషన్స్ ఏ విధంగా తీసుకోవాలి, దాని గురించి కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ప్రస్తుతం వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించిన ప్యాప్స్మియర్ టెస్టులు, కాల్పోస్కోపీ, ఆ తర్వాత బ్రెస్ట్ ఎగ్జామినేషన్కి I brush ద్వారా మ్యామో మ్యామోగ్రాము, తర్వాత ఎగ్జామినేషన్, సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా ప్రతి లేడీకి కూడా పర్సనల్గా ఒక్కొక్కరికి ఎక్స్ప్లెయిన్ చేసి ఏ విధంగా అర్లీగా క్యాన్సర్ని డిటెక్ట్ చేయొచ్చు అనే దాని మీద వాళ్ళకి అవగాహన కల్పిస్తాము. ఇది క్యాన్సర్ ఉన్న వాళ్ళకే కాదండి, ఇది క్యాన్సర్ లేని వాళ్ళకి, ఏ సిమ్టమ్స్ లేని వాళ్ళకి దీనికి వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆ, సద్వినియోగపరచుకుంటారని కోరుకుంటున్నాను.